మనం వారం వారం ఏదో ఒక ఆలయ విశేషాల గురించి తెలుసుకుంటున్నాం కదా. అలాగే ఈ రోజు మనం మనకు అతి దగ్గరలో ఉన్న పుణ్యక్షేత్రం మన ఏడుపాయల దుర్గాభవాని ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రంలో దుర్గాభవాని దేవత యొక్క అత్యంత గౌరవనీయమైన పుణ్యక్షేత్రం. ఏడుపాయల దుర్గాభవాని అనేక సహజ రాతి నిర్మాణాలతో నిర్మించబడిన ఒక అసాధారణ ప్రదేశం. అది ఎక్కడో తెలుసుకుందామా? మెదక్ జిల్లా నుండి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఏడుపాయల వద్ద ఏడుపాయల వనదుర్గా భవాని ఆలయం అత్యంత శక్తివంతమైన కనకదుర్గాదేవికి అంకితం చేయబడింది. పురాణాల ప్రకారం మహారాజా పరీక్షిత్ అనగా గొప్ప యోధుడు అర్జునుడి మనవడు శాపం నుండి విముక్తి కోసం సర్పయాగం చేశాడు. మరియు గరుడ డేగ యజ్ఞంలో ఉపయోగించిన పాములను రవాణా చేస్తున్నప్పుడు వాటి రక్తం ఏడు వేరువేరు ప్రదేశాలలో పడిందని చెబుతారు. మరియు రక్తం చిందిన ప్రదేశం ప్రవాహాలుగా మారింది. ఏడు పాయలు ఏడు పాయల వద్ద మంజీరా నదిగా కలుస్తాయి. ఈ సుందరమైన ప్రదేశం ఈ ఏడు వాగులు మంజీరా నదిలో కలిసే ప్రదేశాన్ని సూచిస్తుంది. అందుకే దీనికి ఏడు పాయలు అనే పేరు వచ్చింది. దీని అర్థం తెలుగులో ఏడు అనగా ఈడు మరియు పాయలు అనగా ప్రవాహాలు. ఏడుపాయల దుర్గాభవాని ఆలయం తెలంగాణ రాష్ట్రంలో దుర్గాభవాని దేవత యొక్క అత్యంత గౌరవనీయమైన పుణ్యక్షేత్రం. ఏడు పాయలు అనేక సహజ రాతి నిర్మాణాలతో నిర్మించబడిన ఒక అసాధారణ ప్రదేశం. శివరాత్రి మరియు మాఘ అమావాస్య రోజున స్థానికులు జాతరను జరుపుకుంటారు. అలాగే ఇక్కడకు చేరుకోవాలంటే రాష్ట్రంలో నలుమూలల నుండి ఇక్కడకు బస్సు సౌకర్యం కలదు. సికింద్రాబాద్ నుండి బాల్నగర్ మీదుగా వెళ్లాలంటే ఎనభై రెండు కిలోమీటర్లు ఉంటుంది. అలాగే మేడ్చల్ నుండి వెళ్లేవారికి డెబ్బై నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. మరియు సంగారెడ్డి నుండి వెళ్లాలంటే అరవై ఒక్క కిలోమీటర్ల దూరం ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం? మరి మన వనదుర్గమ్మను దర్శించుకోవడానికి వెళ్దాం పదండి.